Welcome to Megha News. రంగారెడ్డి జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడిగా కొమ్ము కృష్ణ ప్రజాసేవ నాయకత్వ లక్షణాలతో ఇంతింతై ఎదిగిన నేత కొమ్ము కృష్ణ. కొమ్ము కృష్ణ ఎంపికపై ఎమ్మెల్యే, కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ రోజు పెప్పరసు పోర్టులో రాష్ట్ర సర్పంచుల సంఘం సమావేశంలో వెల్లడించడం జరిగింది. ప్రజాసేవకుడిగా అందరి మన్ననలు అందుకుంటూ నాయకుడిగా ఒక్కో మెట్టు పైకి ఎదుగుతూ తనదైన ముద్ర వేసిన నందిగామ సర్పంచ్ కొమ్ము కృష్ణ ఏకంగా జిల్లా సర్పంచుల సంఘానికి అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. గతంలో ఎంపీటీసీ సంఘ జిల్లా అధ్యక్షుడిగా కూడా పనిచేసిన ఆయన ప్రస్తుతం ప్రథమ పౌరులకే జిల్లా స్థాయిలో ప్రథమ పౌరుడిగా సంఘానికి అధ్యక్షుడిగా ఎన్నిక కావడం సర్వత్రా ప్రశంసలు అందుకుంటుంది. కొత్తూరు పురపాలిక పరిధిలోని పెప్పరస పోర్టులో రాష్ట్ర సర్పంచుల సంఘం అధ్యక్షుడు సౌధాని భూమన్న యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికలలో నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉన్న కొమ్ము కృష్ణను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా కల్వకుర్తికి చెందిన సంధ్యారాణి, కార్యనిర్వాహక అధ్యక్షుడిగా రవీందర్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా ప్రవీణ్ మహేశ్వరం, పొగాకు రామ్ గోపాల్, రాజేంద్రనగర్ కార్యదర్శిగా ఎర్ర వెంకటేష్ యాదవ్, ఇబ్రహీంపట్నం మహిళా విభాగం అధ్యక్షురాలుగా మాధవి చేవెళ్ల ఎన్నికయ్యారు.
కొమ్ము కృష్ణ మాదిగను ఇలా రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగిందని చెప్తూ అందజేస్తూ, ముఖ్యంగా మరి ఈ యొక్క జిల్లాలోని 526 మంది సర్పంచులు ఉన్నారు. సర్పంచులు అందరికీ అందుబాటులో ఉంటాడు. మీ ఏ సమస్య వచ్చినా పైకి వేయడానికి సిద్ధంగా ఉంటాడు కాబట్టి వారికి తోడుగా మేము ఉంటాం కాబట్టి ముఖ్యమంత్రి గారికి వెళ్ళొచ్చు, పంచాయతీ వెళ్ళొచ్చు, ఏ సమస్య వచ్చినా మేము వెళ్ళడానికి తోడుకుంటామని చెప్పి మనం చేస్తూ ముఖ్యంగా వారికి ఒక నియామక పత్రం ఇవ్వడం జరుగుతుంది. శాల్వా తీసుకుని శాల్వాను బొకే లేడీస్ ఒకసారి రామ్మా, నువ్వు కూడా
అనిల్ కొంచెం ఎక్కిరావా? అనిల్ ఫోన్ దూరం పెట్టు అనిల్. ఇక్కడ చూడు అనిల్, అనిల్ కొంచెం ఎక్కితారా? కృష్ణ.
తీస్తారా? ఇంకోటి తీసుకో, శారీ తీసుకో.
సరే.
సమావేశానికి వచ్చిన మీ అందరికీ కూడా రాష్ట్ర పంచాయతీ సర్పంచుల సంఘం తెలంగాణ రాష్ట్రం తరఫున మీ అందరికీ అభినందనలు. ముందుగా మీరు కొత్తగా ఈరోజు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ ఉంటున్న వాళ్ళు ఉన్నారు, ఒకసారి అయిన సర్పంచులు ఉన్నారు, లేదా రాజకీయాల్లో ఉంటూ దానికోసం ప్రయత్నించి ప్రయత్నించి ఈ రోజుకి దాన్ని అందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజుల్లో ప్రథమంగా చాలా సార్లుగా చాలా గ్రామాల్లో రాజకీయాల్లో ఎదగాలని, రాజకీయాల్లోకి రావాలని, సర్పంచ్ గెలవాలని, సర్పంచ్గా ఉండాలని కోరికతో తీరక చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు గమనిస్తే గతం నుంచి. కానీ మీకు తిరిగిన వాళ్ళు కొత్తగా రాజకీయాల్లో ఉంటారు. కాబట్టి ఏదేమైనా ఈ అవకాశం మీకు రావడం అనేది మీ రాజకీయ జీవితానికి, మీకు ప్రజలకి ఒక సేవ చేద్దాం. ఓడిపోయారు, వాళ్ళు బాధపడుతుంటారు. ఇక్కడ జరిగినంతకాలం గతంలో సర్పంచ్ అయిన వాళ్లే సమితి వారికి సేవ చేస్తూ సంక్షేమం కోసం వారితో సమన్వయంగా ఉంటూ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకొని మరింతగా రాజకీయాల్లో మరిన్ని పదవులు మీరు పొందేందుకు ఒక మంచి మార్గాన్ని మీరు నిర్మించుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటాము.
మనం మలుచుకుంటేనే గ్రామాన్ని ఖచ్చితంగా అభివృద్ధి పదంలో నడిపిస్తాం. ఏ ఎంఆర్ఓ దగ్గరకు పోయినా, ఏ ఎండిఓ దగ్గరకు పోయినా మనం చూస్తే మనం గౌరవించే విధంగా హుందాగా వాళ్ళతో ప్రవర్తించాలి. చిల్లరగా ప్రవర్తిస్తే మనకే నష్టం వస్తుంది. ప్రతి ఒక్కరితోటి గ్రామంలో కానీ, బయట కానీ, ఊళ్ళో కానీ, అధికారులతో కానీ, అనధికారులతో కానీ ప్రతి ఒక్కరితోటి ప్రేమగా మంచితనంతో ఉంటేనే వాళ్ళు మనల్ని గౌరవిస్తారు, మనం వాళ్ళని గౌరవించాలి. గ్రామ పంచాయతీలలో ప్రతి ఊళ్ళో ఇబ్బందులే ఉంటాయి. మంచినీటి సమస్యలు, మురికి కాలువ సమస్యలు, లైట్ల సమస్యలు, పెన్షన్ల సమస్యలు, రెవెన్యూ సమస్యలు, ఏదో ఒక సమస్య ఉండనే ఉంటుంది. కనుక ప్రతిరోజు మనం అన్నట్టు పొద్దున్నే ఒక 2-3 గంటలు గ్రామ పంచాయతీకి టైం కేటాయిస్తేనే మనం గ్రామాన్ని ప్రతి ఒక్కరిని కలిసి పనిచేస్తేనే గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం. ఖచ్చితంగా ప్రతి వార్డులో ఒకరోజు తిరగాలి. వారం 10 రోజులలో ప్రతి వార్డులో అయిపోయేటట్టు చూడాలి. ప్రతి వార్డులో అతని పేరు తెలిసి ఉండాలి. మనకి వార్డులో పేరు తెలిసి ఉండాలి. పేరు పెట్టి పిలిస్తే చాలా మనం ఏమైనా అనాలనుకున్నాడు ఇట్లా అని ప్రేమ ఉంటే అనుకున్న దూరం ఉంటాడు. కాబట్టి సర్పంచ్ల సంఘాన్ని ఎన్నుకున్నాం కాబట్టి మనకేమైనా సమయం మాట్లాడి ఏ గ్రామంలో మనకి సపోర్ట్ ఉంటేనే మనం గిట్ట ఏ సమస్యనైనా ఎదుర్కొని, ఒక సర్పంచ్కి ప్రాబ్లం వచ్చిందంటే ఆ ఊర్లో ఏమన్నా 10 మంది సర్పంచ్ మనలో కూడా ఐక్యత లేకపోతే ఏది కాదు. కాబట్టి మనందరం ఐక్యంగా ఉంటేనే గ్రామాల్ని ముందుకు తీసుకెళ్తాం. అందరం మంచితనంతో బతికి మంచి పేరు తెచ్చుకొని భవిష్యత్ తరాలకు మంచి బాట వేయగలం. Thank you.
రాష్ట్ర సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో ఏదైతే కొత్త కమిటీలను ఎన్నుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి ఇట్టి సమావేశానికి వచ్చిన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు భూమన్న గారికి, చారి గారికి, అదేవిధంగా కాబోతున్న జిల్లా అధ్యక్షులు కొమ్ము కృష్ణ గారికి, జగనన్న గారికి, అందరికీ, మిగతా సర్పంచులకు అందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు. ఏదైతే ఇప్పుడు మనం ఈ సంఘం ఉద్దేశం కూడా ఆల్మోస్ట్ అందరికీ ఈ అన్నగారు ఇప్పటివరకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతి ఒక్కరికి మన గ్రౌండ్ లెవెల్లో ఏదైతే జనాలతో మనం డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి అది రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ కేంద్ర ప్రభుత్వాలకు కానీ ఏ విధంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి, మనకు గ్రౌండ్ లెవెల్లో జనాలతోని ఏ విధంగా సమస్యలు వస్తున్నాయి. కొన్ని ఏంటంటే ప్రాక్టికల్గా మనకు పేపర్లలో మనకు ఒకటి ఉంటుంది, వాస్తవ పరిస్థితి వేరుంటుంది. కొన్ని ఏంటంటే ఇప్పుడు మన 100% మరుగుదొడ్లు కంప్లీట్ అయినట్టు విలేజ్లో ఉంటుంది, కానీ అక్కడ ఉండదు. అటువంటివి ఏంటంటే ప్రాక్టికల్ శాతం మీ ఊర్లో కంప్లీట్ అయింది కదా, అట్లే తీసుకెళ్ళాలి. అట్లే కొన్ని కొన్ని సమస్యలు అనేది మనం సర్పంచుల సంఘం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితేమి కేంద్ర ప్రభుత్వం అయినా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే మనకు గ్రౌండ్ లెవెల్లో ఇటువంటి సమస్యలను ఎట్లా రెక్టిఫై చేయాలి, అది వాళ్ళ ద్వారా ఒక సీఎం స్థాయి, ఒక ప్రధానమంత్రి స్థాయికి కూడా తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఏదైనా కూడా వాస్తవానికి నిన్న మొన్న చాలా మంది అన్నట్టు ఒక ఎమ్మెల్యే అయితేనేమి గెలవడం కొద్దిగా ఈజీ, కానీ సర్పంచ్ గెలవడం అనేది అంత ఈజీ కాదు. దాంట్లో ఎన్ని పాటలు పడాలి ఏందనేది చాలా కష్టంతో కూడుకు. మనకు మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఏదైతే కమిటీలు ఏర్పడుతున్నాయో వాళ్ళు వాళ్ళు ఎవరైతే బాధ్యతలు ఇప్పుడు తీసుకుంటారో వాళ్ళు కూడా తమ కర్తవ్యాన్ని ఏంటంటే ఇది ఎన్నుకున్నాము అని కాకుండా దాన్ని మనం ఎన్నుకున్నందుకు దానికి ఎంతవరకు న్యాయం చేస్తున్నాం అనేది కూడా ఉండాలి. అది మండల స్థాయిలో అప్పుడప్పుడు మనం చిన్న చిన్న ఇంతకుముందు కూడా మేము పోటీ చేసి ఓడిపోయినా కూడా అక్కడక్కడ ఎక్కడ కూడా సమావేశాలు జరిగిన సందర్భం, కానీ గ్రౌండ్ లెవెల్లో మండల స్థాయిలో, జిల్లా స్థాయి, మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో, జిల్లా స్థాయిలో కూడా మీటింగ్లు తక్కువ అవుతాయి. ఏమున్నా స్టేట్ లెవెల్ కమిటీ మాత్రమే ఇంటరాక్షన్ అయ్యి అప్పుడప్పుడు మనకు పేపర్లలో కనబడుతుంటుంది. కావున ఏదైనా కూడా మండల స్థాయి, దాని తర్వాత కాన్స్టిట్యున్సీ స్థాయి నుండి మన జిల్లా స్థాయికి తీసుకెళ్ళి వాళ్ళు రాష్ట్ర స్థాయికి సమస్యను తీసుకెళ్తేనే వాళ్ళు కూడా దానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
నమస్తే సార్, నేను బొమ్మన్న గారిని సర్పంచ్ సంఘం ఫౌండర్ ప్రెసిడెంట్. 1995 సంఘం ఏర్పాటు చేశాను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
ఏదైనా మీటింగ్ వచ్చినా కూడా అందరు కూడా మండల స్థాయి నుండి అందరు వెళ్తేనే, ఆ కమిటీలు వెళ్తేనే ఆ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ అవుతుంది.
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది. నేను జనరల్ సెక్రటరీ, మా ఫౌండర్ వచ్చారు, ఫౌండర్ సార్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నుండి మాతో పాటు ఒకటి.
అది ప్రభుత్వాలు కూడా దానికి మాకు ఈ జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షునిగా ఇప్పుడు కొమ్ము కృష్ణ గారు వాస్తవానికి మాకు ఇంతకుముందు ఎంపీటీసీల సంఘానికి అధ్యక్షుడు కాబట్టి చాలా అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి తను ఈ జిల్లా అధ్యక్షుడు కావడం మాకు కూడా ఆనందంగా ఉంది.
తర్వాత గతంలో మొన్న 2021లో కూడా జైలు పంపించారు. సర్పంచుల సమస్యల మీద పోటీ చేస్తే ఈ బిల్లులు రాలేదని 13 ఆత్మహత్య చేసుకున్నారు. చేసినప్పుడు డిమాండ్ చేసి ఎన్ని లక్షలు 6
వీళ్ళందరూ కూడా చాలా మంది ఏదైతే సమస్యలను మేము స్టార్టింగ్ నుండి గ్రౌండ్ లెవెల్ నుండి చాలా పోరాడినాం. అటువంటి మంచి పదవిలో ఉండి ఇదే విధంగా ఏదైతే సర్పంచ్ సమస్యలు ఏమున్నా కూడా అందరికీ సీఎం దృష్టి.
ఈరోజు సర్పంచ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భూమన యాదవ్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సర్పంచ్లకు, మిగతా ఉప సర్పంచ్లకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాస్తవానికన్నా మేము కూడా కొత్తగా ఎన్నిక కావడం జరిగింది. ప్రజలకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉంటాయో సర్పంచ్లకు కూడా అలాగే సమస్యలు ఉంటాయి. అది 100%. ఎందుకంటే భూమి పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు అనేటివి అవి కామన్ కాబట్టి ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పైన కూడా మీరు రాష్ట్ర ఒక సర్పంచ్ చెప్పుకుంటాడు, ఒక వార్డు సభ్యుని సమస్య ఉంటే సర్పంచ్ దగ్గరికి వస్తుంది. మరి సర్పంచ్ సమస్య చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఈ సర్పంచ్ సంఘం అనేది తీసుకురావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రాష్ట్రంలో కొన్ని వేలాది మంది ఈరోజు సర్పంచ్లు ఉంటారు కాబట్టి వాళ్ళ తరఫున కూడా ఫైట్ చేయడానికి రాష్ట్ర సర్పంచ్ సంఘం కానీ మిగతా నాయకులందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియాలి. ఎందుకంటే ఈరోజు అందరూ కూడా వాస్తవానికి సర్పంచ్ అంటే ఈజీగా గెలవలే అన్న చాలా కష్టపడి ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి మంచి చెడు చెప్పి మరీ బతిమలాడుకొని అన్ని రకాలుగా వాళ్ళని కలిసి ఎలక్షన్ చాలా విచిత్రమైనటువంటి ఎలక్షన్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగింది, మీ అందరికీ తెలుసు. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా దానిపైన పనిచేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇంకా ప్రభుత్వం రేపు సర్పంచ్లకు ఇచ్చేటటువంటి నిధులను కూడా తొందరగా విడుదల చేయాలని చెప్పేసి మీరు, ఎందుకంటే చాలా గ్రామాల్లో వాస్తవానికి నిల్ పేమెంట్. ఒక్కొక్క నేను అడుగుతా, మా గ్రామంలో మేము వచ్చినామంటే ఇప్పటికీ 1,00,000 రూపాయలు పెట్టినాం. అంటే వాడు స్టార్టర్ కాలిపోయి అంటాడు, వాడు మోటార్ కాలిపోయి అంటాడు, వాడు నల్లా వస్తులే అంటాడు, వాడు నీళ్ళు వస్తులే అంటాడు, వాడు జీతమే అంటాడు. వాస్తవానికి చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు గ్రామ పంచాయతీలు ఉన్నాయి.
సర్పంచులు సమావేశానికి హాజరైనటువంటి పెద్దలు అన్న భూమన్న యాదవ్ గారు, తర్వాత నూతన ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, నాతోని మిత్రులందరికీ సాయంత్రం నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో జరిపి 2 ఏళ్ళు లేకుండే ఎలక్షన్ జరిపి కొత్తగా సర్పంచులు ఎన్నికయ్యారు. వాళ్ళ ముందర ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే 2 ఏళ్ళు సర్పంచులు లేరు, అంతా నిర్లక్ష్య పాలనలో ఉండే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆర్థిక వనరులు కూడా ఇబ్బందులుగా ఉన్నాయి. అందుకని ఇప్పుడు మన కృష్ణన్న కూడా అప్పుడు ఏంటంటే ఇంతకుముందు జిల్లా ఎంపీటీసీ సంఘం అధ్యక్షుడిగా చేసినాం గతంలో రంగారెడ్డి జిల్లా.
ఆయన ఎంప్లాయీ సంఘం కోసం కూడా చాలా కృషి చేసిండు. తర్వాత ఇప్పుడు కూడా అవకాశం ఇచ్చి జిల్లా సర్పంచ్ సంఘం ఇస్తే ఇంకా ముందుకు తీసుకుపోతాడు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి చేసి అది చేసిండు. ఈరోజు అధికారంలో ఉన్నాం. తర్వాత మన ప్రియతమ నేత ఎమ్మెల్యే గారు శంకరన్న గారు ఆశీర్వాదం అందరికీ ఉంది. ఆయన ప్రజానాయకుడు, ప్రజల కోసమే కొట్లాడే వ్యక్తి. ఆయన కూడా ఒకప్పుడు సర్పంచ్గా చేసి సర్పంచ్కి ఏమేమి సమస్యలు ఉంటాయని తెలిసినటువంటి వ్యక్తి ఆయన. మేము డైరెక్ట్గా ఎమ్మెల్యే కాలేదు, సర్పంచ్ సమస్య మొత్తం తెలుసు ఆయన. అటువంటి వ్యక్తి. అంతేకాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుల్లో ఒకరైనటువంటి మన ఎమ్మెల్యే గారు ఉండడం, అందుకే సమాజం ఏదైనా ఉన్నా ఇక్కడ కృష్ణానందం చేస్తే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాడు, ఎమ్మెల్యే తీసుకుపోయి అవసరం ఉంటే సీఎంతో కూడా మాట్లాడతాడు, సీఎం కూడా కల్పిస్తాడు సర్పంచ్. ఉంది. ఎందుకంటే మేము మామూలు ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు రంగారెడ్డి జిల్లా సర్పంచ్ అధ్యక్షునిగా కొమ్ము కృష్ణ మాదిగను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క సర్పంచ్లు 526 మంది సర్పంచ్లు రంగారెడ్డి జిల్లాలో ఈ యొక్క సర్పంచ్ల సమస్యల పైన సర్పంచ్ల నిధుల గురించి, విధుల గురించి అధికారాలు కల్పించాలని, సర్పంచ్లను ఐక్యమత్యం చైతన్యవంతులు చేయాలని చెప్పేసి సర్పంచులకు ఏమైనా నిధుల గురించి కానీ ఏ సమస్యలు వచ్చినా వారి యొక్క బాధ్యత పెట్టి 526 మంది సర్పంచులను రంగారెడ్డి జిల్లాలో అప్పచెప్పడం జరిగింది. సర్పంచులకు ఏ సమస్య వచ్చిన పరిష్కారానికి వారు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీరు సర్పంచులు కూడా అధ్యక్షుడికి అందుబాటులో ఉంటాడు, రాష్ట్ర సర్పంచుల సంఘం అందుబాటులో ఉంటుంది. సర్పంచులకు ఏ సమస్య వచ్చినా మాకు తెలియవలసిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి సానుకూలంగా ఉండి నిధులు, విధులు, అధికారాలు కల్పించుకోవడానికి మనం అందరం కృషి చేద్దాం. నా అధ్యక్షులు కూడా వారిపైన బాధ్యత పెట్టినాం కాబట్టి వారు కూడా ముందుకెళ్ళి కృషి చేస్తారని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ఓకే, మంచి శుభ పరిమాణం. రంగారెడ్డి జిల్లా సర్పంచుల అధ్యక్షులు కొమ్ము కృష్ణన్నను shadnagar కు దక్కిందంటే కొమ్ము కృష్ణన్నకు మరియు దక్కిందంటే చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క సర్పంచుల వ్యవస్థాపకులు భూమన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు వేసుకుంటూ వస్తుండు కాబట్టి అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నకు కొమ్ము కృష్ణన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామాలలో ఉన్న సమస్యల మీద, విధుల మీద ఈ యొక్క పోరాటాలను, విధుల మీద ఉన్న సమస్యలను మన రాష్ట్ర అధ్యక్షుడు దృష్టికి తీసుకెళ్తే అక్కడ అధ్యక్షులు గిట్ట రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాడని మేము ఆశిస్తున్నాము. వాస్తవానికి చెప్పాలంటే సర్పంచ్ల సమస్యల మీద బిల్లులు రాక కొంతమంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్న రోజులు ఉన్నాయి. గత 10 ఏళ్ల కాలంలో బిల్లులు లేక పుస్తల తాడాలను అమ్మి, పొలాలు అమ్ముకొని, ప్లాట్లు అమ్ముకొని సర్పంచ్కి ఒక గెలవాలనే దృక్కల్పంతో ఓన్లీ అన్న ఏముంది, తెల్ల బట్టలు తప్ప ఏం లేదు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాల మీద అన్న కొట్లాడి, ప్రేమతో కొట్లాడి ఆ నిధులను మాకు గ్రామాలల్లో సమకూరుస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
రంగారెడ్డి జిల్లా సర్పంచుల సంఘం ప్రెసిడెంట్ గా మరి నూతనంగా గెలిచిన సర్పంచులు, మరి ఈ రోజు తెలంగాణ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు భూమన్న యాదవ్ గారు, అదేవిధంగా మా మండల సర్పంచులు, కాన్స్టిట్యున్సీ సర్పంచులు అందరూ కలిసి ఈరోజు రంగారెడ్డి జిల్లా సర్పంచుల సంఘము అధ్యక్షుని ఏకగ్రీవం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. గతంలో నేను కూడా ఎంపీటీసీల సంఘం ప్రెసిడెంట్ చేసిన, మరి ఈసారి కూడా సర్పంచుల సంఘం ప్రెసిడెంట్ మరి అధ్యక్షులు భూమా యాదన్న గారు నాకు పెద్ద బాధ్యత 526 సర్పంచుల బాధ్యత నాకు పెట్టారు కాబట్టి నిజంగా కూడా ఏ సర్పంచి ఏ ఇబ్బందులున్న సమస్యల మీద కొట్లాడి మరి మన గౌరవనీయులు వీర్లపల్లి శంకరన్న మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఏది ఉన్న సమస్య మన ప్రతి సర్పంచ్ది సమస్య తీసుకొని మరి రేవంత్ రెడ్డి మన తెలంగాణ రాష్ట్ర సీఎం గారికి శంకరన్న త్రూ అన్నతానికి పోతాము. ప్రతి సర్పంచ్ ఏ సమస్య మీద కొట్లాడి మరి నిధులు కానీ విధులు కానీ అన్ని విధాలుగా మేము వెన్నంటే ఉండి 526 సర్పంచ్ల వెంబడి మేము ఉంటాము. ఎప్పుడైనా అందుబాటులో ఉంటాం. ఏ సమస్య మీద అయినా అందుబాటులో ఉంటాం. గౌరవ మా ఎమ్మెల్యే సహకారంతో, శంకరన్న సహకారంతో, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు కదా భూమన్న యాదవ్, అదేవిధంగా మరి వీరాచారి చారి గారు కూడా ఉన్నారు. అందరితో పాటు మేము సర్పంచ్లను కలుపుకొని మంచి సమస్యల మీద కొట్లాడతామని నాకు ఇంత పెద్ద బాధ్యత పెట్టింది కాబట్టి నేను ఖచ్చితంగా ఆయన మన భూమన్న యాదవ్ కోరికలు అదేవిధంగా మన సర్పంచ్లకు కూడా వెన్నంటూ ఉంటూ మనము ముందుకు వెళ్తాము, సమస్యల మీద పోరాడతాం.